గతంలో ఉప్పు అంటే మనకి తెలిసింది ఒక్కటే, కల్లుప్పు అని దాన్ని అనేవారు. ఆ తర్వాత పౌడర్ salt వచ్చింది. అప్పట్లోనే దానికి అయోడిన్ కలిపి అయూజ్డ్ salt అని అమ్మేసేవారు. కానీ ఇప్పుడు మార్కెట్లో రకరకాల ఉప్పులు వచ్చాయి. బ్లాక్ salt అని, pink salt అంటూ రంగురంగుల ఉప్పులు అమ్ముతున్నారు. ఇందులో ఏది మంచిది, ఎంత మంచిది? మంచి కూర నలపాకము చేసిననైనా నందు నింపవెడు నొప్పలేక రుచి పుట్టగా నేర్చినట్టయ్యా భాస్కర. భాస్కర శతకంలో ఉప్పు సుగుణాన్ని, ఉపయోగాన్ని, అవసరాన్ని ఇలా తెలిపాడు శతకకారుడు. ఉప్పు లేకుండా కూరలు చేయలేం. పేషెంట్లకి ఉప్పు తగ్గించండి అని డాక్టర్ చెప్పినా కూడా ఆ చప్పటి కూరలు తినలేక వాళ్ళ అవస్థలు పడుతూ ఉంటారు. ఉప్పు ఉంటేనే కూరకి ఆ రుచి, నోటికి కమ్మదనం. కేవలం రుచికే కాదు, మన శరీరానికి అవసరమయ్యే పోషకాలు కూడా ఉప్పులో ఉంటాయి. అలాంటి ఉప్పు కూడా ఇప్పుడు గ్లోబలైజేషన్ ప్రభావానికి లోనైంది. మూడు వైపులా సముద్రం ఉన్న భారతదేశానికి ఎప్పటికీ ఉప్పు కొరత రాదు. కొరత లేకపోయినా మనం తినే ఉప్పుపై నాణ్యత లేదు అనే ముద్ర వేసి దానికి ప్రత్యామ్నాయాలు తీసుకొస్తున్నారు. సముద్రపు ఉప్పుకి ఇప్పుడు చాలా ఆల్టర్నేట్లు పుట్టుకొచ్చాయి. ఉప్పులోని రకాలు ఇన్ని ప్రాథమికంగా నిర్ధారించలేం. అయితే రోజు రోజుకి వాటికి కొన్ని యాడ్ అవుతున్నాయి. అవి ఇప్పుడు పన్నెండు రకాలుగా తేలాయి. వీటిలో ప్రధానమైంది table salt. వంటగదిలో మనం ఉపయోగించే సాధారణ ఉప్పు ఇది. సముద్రం నుంచి ఈ ఉప్పు తయారు చేస్తారు. ఆ తర్వాత దీనికి అయోడిన్ కలుపుతారు. నీటి శాతం తగ్గించేందుకు యాంటీ కేకింగ్ ఏజెంట్లు కలుపుతారు. ఫ్రీ ఫ్లో అవుతున్న ఈ ఉప్పుని ప్యాక్ చేసి మనకి అందుబాటులో ఉంచుతారు. ప్రస్తుతం ప్రతి ఇంట్లో అందుబాటులో ఉండేది ఈ ఉప్పే. మనం గతంలో వాడే సముద్రపు ఉప్పుని table salt రీప్లేస్ చేసింది. గతంలో మనం వాడే సముద్రపు ఉప్పు కూడా ఇప్పుడు అక్కడక్కడ లభ్యమవుతోంది. అయితే దీన్ని పచ్చళ్ళు చేసుకోవటానికి, ఇతర అవసరాలకి ఉపయోగిస్తున్నారు. ఇందులో అయోడిన్ ఉండదు కాబట్టి పూర్తిగా దీనిపై ఆధారపడటం సరికాదు అంటున్నారు నిపుణులు. సాధారణ ఉప్పుతో పోల్చి చూస్తే పలుకులు కాస్త పెద్దగా ఉండేది కోషర్ ఉప్పు. దీని వాడకం కూడా తక్కువే. ఉప్పుదనం తక్కువగా ఉంటుంది. అయోడిన్ కూడా దీనిలో తక్కువగా ఉంటుంది. ఈ రకం ఉప్పు వాడకం పెద్దగా లేదని చెప్పాలి. పిక్లింగ్ ఉప్పు అనేది మరొకటి ఉంది. ఆహారాన్ని నిల్వ చేసేందుకు, ప్యాకేజ్డ్ ఫుడ్ కోసం దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దీనిలో కూడా అయోడిన్ ఉండదు. ఇది త్వరగా నీటిలో కరిగిపోతుంది. ఇటీవల కాలంలో pink salt బాగా ప్రచారంలోకి వచ్చింది. దీన్ని సముద్రపు నీటి నుంచి తయారు చెయ్యరు. హిమాలయ పర్వత ప్రాంతాల నుంచి తవ్వి తీసిన ఉప్పు ఇది. లేత గులాబీ రంగులో ముతకగా ఉంటుంది. ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి కాబట్టి దీనికి ఔషధ గుణాలు ఉంటాయని అంటారు. సాధారణ ఉప్పు కంటే దీని రేటు బాగా ఎక్కువ. బ్లాక్ సాల్ట్కి కూడా సముద్రపు నీటితో సంబంధమే లేదు. దీన్ని భారత్, పాక్, నేపాల్ సరిహద్దుల్లో ఉన్న అగ్నిపర్వత ప్రాంతాల వద్ద తవ్వి తీస్తారు. ఘాటైన వాసన, రుచి దీనికి ఉంటాయి. సల్ఫర్ సమ్మేళనాలు అధికం. పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, జింక్ కూడా ఇందులో ఉంటాయి. ఆహారం అరుగుదల, జీర్ణకోశ సమస్యల నుంచి ఇది పరిష్కరిస్తుంది అని అంటారు. ఘాటైన వాసన వల్ల దీన్ని ఎవ్వరూ ఎక్కువగా ఇష్టపడరు. ఉప్పు నీటి సరస్సులలో నీటిని ఆవిరి చేయటం ద్వారా ఫ్లేక్ salt తయారు చేస్తారు. దీనిలో ఉప్పు శాతం తక్కువ. సలాడ్లు, సీ ఫుడ్ వంటకాల్లో దీన్ని ఉపయోగిస్తారు. విదేశాల్లో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఫ్రాన్స్లో ప్రత్యేకంగా లభించే ఉప్పు ఫ్లూరల్ డిసేల్. సముద్రపు నీటి చెరువుల నుంచి దీన్నే వేరు చేస్తారు. చాలా తక్కువ పరిమాణంలోనే ఇది లభిస్తుంది. దీని రేటు కూడా బాగా ఎక్కువ. ఫ్రాన్స్లో తయారయ్యే మరో రకం ఉప్పు celtic salt. ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాని కలిగి ఉండటం దీని ప్రత్యేకత. హవాయి దీవుల్లో సముద్రపు నీటి చెరువుల నుంచి తయారు చేసే ఉప్పు హవాయి salt ఎరుపు లేదా నలుపు రంగుల్లో ఉంటుంది. పొగ పెట్టడం ద్వారా సాధారణ ఉప్పుకి సరికొత్త రుచిని జోడిస్తే దాన్ని స్మోక్డ్ salt అంటారు. కృత్రిమ రుచి, రంగు దీనికి జోడిస్తారు. ట్రపుల్ ఆయిల్ యాడ్ చేసిన ఉప్పుని ట్రపుల్ salt అని అంటారు. దీని రుచి, వాసన ఆకర్షణీయంగా ఉంటాయి. పాస్తా, పాప్కార్న్ తయారీలో దీన్ని ఉపయోగిస్తారు. విదేశాల్లో రకరకాల ఉప్పులు అందుబాటులో ఉన్నా భారత్లో మాత్రం అతి కొద్దిగానే వెరైటీలు ఉన్నాయి. ఉప్పు కేవలం రుచికే అనేది పాత పాట. ఆరోగ్యకరమైన ఉప్పు అంటూ దానికి ఇతర ఖనిజాలు జోడిస్తూ మార్కెటింగ్ చేయటం నేటి టెక్నిక్. ఉప్పు ఏదైనా అది మితంగా తీసుకోవటమే ఉత్తమం అంటున్నారు నిపుణులు. ఉప్పుతో కొత్త ఆరోగ్యం రాదు. అందుకని అనవసర ఖర్చులు చేయకుండా అందుబాటులో ఉన్న ఉప్పుని వాడుకోవాలి అని సలహా ఇస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.